trump మూర్ఖత్వం ఇప్పుడు nato దేశాలకు చుట్టుకుంది. ఆ దేశాలకు కావాల్సిన చమురులో ఎక్కువగా russia నే సప్లై చేస్తోంది. దీంతో పాటు industrial products అన్నీ china నుంచే దిగుమతి చేసుకుంటున్నాయి. అలాంటిది trump ఇప్పుడు ఆయా దేశాలకు వార్నింగ్ ఇచ్చాడు. nato దేశాలు వెంటనే russia నుంచి oil కొనుగోళ్లు తగ్గించాల్సిందే అని వార్నింగ్ ఇచ్చాడు. అంతేకాకుండా china పై ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్లు విధించాలని హుకుం జారీ చేశాడు. అది కూడా చాలా త్వరగా చేయాలని, లేట్ చేసి తన టైం వేస్ట్ చేయొద్దని అన్నాడు. దీంతో ఇప్పుడు nato దేశాలకు ఏం చేయాలో పాలుపోవడం లేదు. ముడి చమురును తగ్గించినా, china పై టారిఫ్లు విధించినా ఆయా దేశాలు చాలా నష్టపోతాయి. ఏకంగా దివాలా తీసే దశకు చేరుకున్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. అందుకే ఇప్పటి వరకు russia నుంచి చమురును తగ్గించలేదు. ఇవన్నీ తెలిసి కూడా trump తన మూర్ఖత్వాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడు. దీన్ని బట్టి చూసుకుంటే trump తన ఈగోని సాటిస్ఫై చేసుకునేందుకే తప్ప మరేమీ లేదని స్పష్టంగా అర్థమవుతోంది.